నా బంగారు నాయుడా నేను. వారు తూర్పు దిక్కున తొమ్మిది పళ్ళులు దగ్గు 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 వారు దగ్గుమంటున్నాయి రా మంత్రి. ఏయ్!
ఎవరైనా పడిందా?
గంజాయి పట్టిన గడియలకైనా తూర్పు దిక్కున తొమ్మిది పళ్ళులు దగ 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 మండుతున్నాయి.
వండుతున్నాయి.
పరమటి దిక్కున 12 పళ్ళు బగ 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 మండుతున్నాయి కదా.
అవులే అనుకోని.
బంగారు నాయుడా,
హుషారు భాష.
ఏయ్! ఇప్పుడు నాకు నాస్తా కావలేను.
నాస్తా అదెట్లదప్పా?
అవును, నాస్తా అంటే తెలుసా? ఏయ్!
నేను తినలా.
గోవు తురకాలు గోధుమ రొట్లు తినే నా బాబు నేను. మరి అప్పుడు పుట్టిన ఆవు దూడలు 60 కావలరా నాకు. మరి ఈయనకు కట్టిన ముండుగాను బొడ్లు 60 కావలరా నాకు. మరి 12 పుట్ల పసులు పప్పురా నాకే కావలరా నాకు. ఏయ్, కొడకా, నీ అమ్మకి
ఏ కొడక ఎంగా అనరా.
సాదులూరు సారాయి డబ్బాలు తాగేసిన గోవు తుణుకులు గోధుమ రొట్లు తినే సాయిబున బాబు.
నిజమే. ఈ సాయులు కొడుకు ఎన్ని ఎన్ని ఎన్ని
అప్పుడే పుట్టిన ఆవు దూడలు 60 కావాల.
ఒక పూటకే మేపుకుంటే
ఈయనగా కట్టిన మొండి బారిన గొడ్లు నీ అమ్మలే.
ఏ జంగా అను
నువ్వు అనుకుంటాండావులే.
నువ్వనరా.
60 కావాలరా,
నాస్తా అయింది.
12 పుట్ల పసులు పప్పు కావాలా?
పసురు పుట్టు పప్పు పాతాడప్పా.
అవును, ఓ వెళుతాము.
ఆహా కొడి పిల్ల నీ గొంతు గోయ నువ్వు పరిగింటి కాలపోతే కోడి పిల్ల. ఎంత బాగా మేపుతావు గొర్రె పిల్లలో, నువ్వు ఎంత బాగా మేపుతావు గొర్రె పిల్లలో.
వాడు ఎంత బాగా మేపుతాడు గొర్రె పిల్లలో, వాడు ఎంత బాగా మేపుతా.
పాపు నేను వంగి మారప్పా
నీ వంగిసి మారిపోయిలేరా మాటలు తిడతాము.
తెచ్చేదాన్ని పో.
ఓ శాఖన తెచ్చినాడా?
శాఖనా
అన్ని కరెక్ట్ ఇమ్మన్నా.
శాఖరా
పండ్లే పని నేను ఈ బీడీలు తాగుతాంటారా?
బాగా తాగుతాడు, తెచ్చిస్తే తిరుపతి అయితే వీడు తీసుకొని తాగడు. నా తిను. ఓపా, ఇది ఎర్రకండ.
ఏదా?
ఇక ఇది నా ఉలవకాయ, ఇది ఉలవకాయ.
నా కొడక నా వల్ల అంటావు కదరా.
దీంట్లో ఏందిరా మహారాజా? ఇక ఇది నా వట్టకాయ, వట్టకాయ అది దాందే. దా ఇది గోత పేగు.
పేగులు పేగులే పెడతాను ఎవరా?
ఇది ఎనిపోతే
జారే బేటా,
ఎత్తరా ఎత్తరా.
ఎత్రా నా యాతకు మధ్యలో.
मैं खाता हूँ तू क्या?
నేను పాతానాలి అంటాను.
ఏయ్, ఇప్పుడు నాకు నాష్టా అయి ఉన్నది, నాకు వధువు కావాలను. వధువు
మనకి ఎటువంటిది పా?
వధువు అనగా తెల్దా? మాస్టర్కి దాన్ని భంగము చేసిన సాయిబు నా బాబు నేను. వరకులకొచ్చిన ఆడలతో నా కుస్తీలు పడితిరా నేను. వరి కాపుదాన్ని రా కమ్ముకునేటి సాయిబు, వరి సాయిబు, వరి సాయిబు నా బాబు నేను. వరి కుమ్మరదాన్ని కూడుకునేటి సాయిబు నా బాబు నేను. వరి వడ్డిదాన్ని రా వల్లుకునేటి సాయిబు నా బాబు నేను. ఏ మాస్టికి దాన్ని భంగము చేసిన సాయిబు నా బాబు.
కొంత ఉండాలా
కూలుకొచ్చిన ఆడవాళ్ళతోనే కుస్తీలు పడుతుంది.
కూలికొస్తే
అవును, మాలదాన్ని మల్లుకుంటాను, మంగళదాన్ని మార్చుకుంటాను, కుమ్మరిదాన్ని కూడుకుంటాను, వడ్డుదాన్ని వల్లుకు. సంపూర్ణ జాతిని చేర్చిన వాడు సాయిబు నా బాబు. ఒకవేళ అది ఇది కాకపోయినా ఎదిగే బిడ్డకు ఏడు గడియాలు ఎదురు చూసినారా నేను. వరి పచ్చి బాలి తను చేర్చిన వాడే సాయిబు నా బాబు నేను. వారి బంగారు నాయుడా, పచ్చి బాలింత అంటే తెలుసా?
తెలియదు.
అందముగా కనిపిస్తే ఆర్ది కూడా బిడ్డను కానీ మాది పొందు చెయ్యాల.
బాలెంత నీకు సన్యా కదప్పా?
అవును, అట్లాడు మాకు తగలవరా బేట.
అదే కళ్ళు పచ్చగా అయిపోయింటే ఎక్కి సస్తావు.
ఎదిగా బిడ్డ 7 గడియలు 7 సంవత్సరాల నుండి 14 సంవత్సరాల నుండి వస్తుందా? ఎప్పుడు పెద్ద బిడ్డ అయినా అది ఎప్పుడు పొందు చేస్తుందని ఎదురు చూసే సాయిబు నవాబ్.
ఆయనకల్ చూసుకోండి ఇదే. సర్లే బాగుంది. వాయి వరుసలప్ప
వరుసలు తెలివా?
తెలవు.
అలాగే చెప్తా. అక్క వరుసలో అల్లుకునేటి సాయిబు నవాబ్, మరి చెల్లి వరుసలో చేర్చుకునేటి సాయిబు నవాబు నేను. మరి వదిన వరుసలో వల్లుకునేటి సాయిబు నవాబు నేను. మరి కూతురు వరుసలో కూడుకునేటి సాయిబు నవాబు నేను. అక్క వరుసలో అల్లుకుంటాం, చెల్లి వరుసను చేర్చుకుంటాం, వదిన వరుసలో వల్లుకుంటాం, కూతురు వరుసను కూడుకుంటాం.
అల్లుకుంటావు, చేర్చుకో. కూతురు కూడా
ఒకవేళ అది ఇది కాకపోయినా తల్లి వరుసలో తగులుకునేటి సాయిబు వర్రె సాయిబు వర్రె సాయిబు నా బాబు నేను.
కాకపోయినా
ఒకవేళ అది ఇది అక్క చెల్లి ఎవరూ లేకపోతే తల్లి వరుసను కూడా తగులుకునే సాయిబు నా బాబు.
అమ్మను కూడానా?
అవురా బేటా
మీ అమ్మనా?
కొడకా,
అమ్మను కూడా ఇచ్చిపెట్టేలా?
అవురా? ఏయ్, ఆయన నువ్వు మాటల్లో మర్చిపోంటిని.
ఏమి
నా కోటకు తగిన కిరణికి దారుడవుడు.
నేనే
అయ్యా నీ అమ్మకైనా లెక్కలు బాగా చూడు.
ఉన్నారు ఎక్కడ
ఎల్లరాజులు కిస్తురుకులు కట్టి ఉన్నారా?
ఎక్కడెక్కడ?
ఓహాయ్, చిత్తూరు జిల్లా చిన్న బాబు పైకి మచ్చినాదా మనకు. వారి తూర్పు దేశము తుర్క బిడ్డల పైకి మచ్చినాదా మనకు. వచ్చినామరా? వారి దక్షిణ దేశము ధర్మరాజుల పైకి మచ్చినాదా మనకు. 76 దేశపు రాజుల పైకి మచ్చినాదా మనకు. ఏయ్,
ఓప్పా
చిత్తూరు జిల్లా చిన్న బాబు,
మన శుక్రవారం చేసినాడు,
తూర్పు దేశము తుర్క బిడ్డలు, పరమట దేశం పరంగి బిడ్డలు, ఉత్తర దేశం వృద్ధిరాజులు, దక్షిణ దేశము ధర్మరాజులు, మదము మించిన మాదిగ బిడ్డలు,
మన శనివారం చేశా, ఆదివారం చేసినాడు, సోమవారం ఇచ్చిరి, మంగళవారం ఇచ్చిరి, ఓయమ్మ వాళ్ళ బుధవారం ఇచ్చేది,
కనమ కిందుండే కమ్మ బిడ్డలు,
బేస్తారం ఇచ్చేది.
76 దేశాపు రాజులు.
అందరూ నిన్న పద్దనే కట్టే.
నాలుగు రాజ్యాల్లో పైకి మట్టింటే ఖజానా తక్కువరా అన్న కొడక. వరు వచ్చిన పైకము రాని పైకము లెక్కేసి చెప్పారా నాకు?
వారి లెక్క చేసి నాకు అప్పచెప్పారా బంగారు నాయుడా నీవు.
ఏమిరా
నాలుగు రాజ్యాల్లో పైకి వచ్చింటే ఖజానా తక్కువ ఉన్నది.
ఒక మాట మర్చికుంటే ఒక మాట పొరపాటు అయిపోయింది పా.
ఏమ్రా?
అదే ఇక్కడ ఆ రాజ్యమా?
దక్షిణ దేశంరా.
బెంజి రాజ్యమా? వాడు పిల్లగాడా?
పిల్లగాడు ఎవడాడు?
వాడే మీ అక్క మొగుడా? కాదు, అదే రాంబాయి కొడుకున్నదా?
ఎవర్రా వాడు?
అదే దేశంగరాజా. వాడు రూపాయి ఇచ్చిన 12 సంవత్సరాలు ఇచ్చేవాళ్ళ పో.
ఎన్ని గ్రామాల నుండి కట్టవలను?
12 16 గ్రామాలు చక్రవర్తి ఆయన కూడా నీకు తక్కువేం లేదు పో.
కిస్తు రూకలు కట్టలేదా?
కట్లా.
ఏయ్ బేసు బేసురా బాగా చెప్పి బంగారు నాయుడా నీవు. ఏయ్ వాడు 12 కిస్తీ రూకలు ఇప్పుడే కట్టలరా వాడు. అవును, కలకత్తాల నుండి రాని పైకము ఇప్పుడే కట్టలరా వాడు. కట్టవలను. వాడు 16 గ్రామాల కిస్తీ రూకలు కొదవగా ఉన్నాడు రా వాడు. అతని దగ్గరికి వెళ్ళి కిస్తీ రూకలు కట్టమని అడుగు.
అవును,
ఒకవేళ మనకు భయపడి ఒకవేళ కిస్తీ రూకలు కట్టినా, ఒకవేళ కిస్తీ రూకలు కట్టకపోతే ఏ ఒక్క మాట చెప్పవలను.
ఎత్తుకొచ్చేస్తా, నేను అక్కడే ఉండిపోతా. వాడు రానిస్తాడు, గొంతుకు వస్తాడు. ఏమే
తెలియదేమిరా?
వానికి నిన్నగాక మన కున్నివాడు తెలుసు, తెలియకపోవచ్చు. ఎల్లుగు మాట్లాడదామా, ఇస్తే ఇప్పించుకొస్తా. ఎలా నేను కూడా అక్కడనే.
నిన్ను కూడా చంపేస్తాడైనా.
వాడు ఏంటంటే గొంతుకు వస్తాడు అక్కడే చెట్లు. నేను అట్లా ఉన్నాడు.
ఏ వాడు అట్లాడైతే నేను ఎలాంటి వాడిని తెలిసినా?
ఆ పాత పాప
ఒకవేళ కిస్తీ రూకలు కట్టని ఎడలా దుర్గము మనకే దక్కలరా ఇప్పుడు. దుర్గము అదే రంబాయి దేవిని చెరలో వాళ్ళు చెరలో వారు చెరలో వేస్తాను రా నేను. వాని భార్య ఉన్నదే పట్టపురాణి బతుకులు చెడిచెదరా నేను. ఏయ్ ఒకవేళ వాడి కిస్తీరుకలు కట్టకపోతే వాని భార్య ఉన్నది పట్టపురాణి బతుకులు చెడిచేదమని, వాని తల్లి ఉన్నదే రాంబాయి దేవుని చెరలో వేసేదమని.
కట్టకపోతే మీ అమ్మ ఎక్కడ పోయిందా?
మా అమ్మకి పైన ఇక్కడ అంతస్తు.
ఆయమ్మ చెరలేస్తాములే.
ఏ కొడక, తిక్క మాటలు మాట్లాడుతున్నా కొడక, నీకు చెప్తాను కొడతా బెట్ట.
అవునేం వాళ్ళు కదా. ఆ పాత ఏమిటా చెప్తానా?
పో వెళ్ళు, వానికి అడిగి వాంది కిస్తీ రూకలు తెమ్ము.
నేను చస్తే అడగను నేను. పాత ఉండదా?
ఓ
హలో, అదేవిధంగా గాలివీడి వాసులు.